మౌని అమావాస్య విశిష్టత. మౌనం పలికిన రోజు, ఆత్మ మాట్లాడిన క్షణం.
శబ్దాల మధ్య మునిగిపోయిన మనసు. ఈ ప్రపంచం నిండా శబ్దమే. మాటల శబ్దం, ఆలోచనల శబ్దం, కోరికల అరుపులు, భయాల గుసగుసలు. మనిషి బయట నిశ్శబ్దంలో ఉన్నా లోపల మాత్రం ఎప్పుడూ మాటలే. అలాంటి లోపలి అల్లకల్లోలాన్ని ఒక్కరోజు ఆపే శక్తి ఉన్న రోజు మౌని అమావాస్య. మౌని అమావాస్య అంటే ఏమిటి? అమావాస్య అంటే చంద్రుడు కనిపించని రోజు. కాని మౌని అమావాస్య అంటే మనిషి తన మాటలను ఆపి మనస్సును వినే రోజు. ఈ రోజున మాటలు మౌనమైతే ఆత్మ మాట్లాడుతుంది. పెద్దలంటారు, మౌని అమావాస్యనాడు మౌనం పాటిస్తే జన్మజన్మల పాపాలు కరిగిపోతాయి. కాని అసలు రహస్యం అది కాదు. గంగా తీరంలో ఒక మౌనుడు. పూర్వకాలంలో గంగానది తీరంలో సోమశర్మ అనే ఒక వృద్ధుడుండేవాడు. అతనికి కుటుంబం లేదు, ఆస్తిలేదు, పేరూ లేదు. కాని ఒకటి మాత్రముంది, నిరంతర అసంతృప్తి. ప్రతిరోజూ తన గతాన్ని తలచుకుని బాధ, రేపటి గురించి భయం. ఒకసారి ఒక మహర్షి అతనితో అన్నాడు, ఈ మౌని అమావాస్య రోజున మాట్లాడకు, గంగలో స్నానం చేసి నీ మనసునడుగు, నాకు నిజంగా ఏమి కావాలి?
మౌనం మొదలైన క్షణం. మౌని అమావాస్య ఉదయం. సూర్యుడు మెల్లగా ఉదయిస్తున్నాడు. గంగనీరు నిశ్శబ్దంగా ప్రవహిస్తోంది. సోమశర్మ ఏ మాటా పలకలేదు, ఏ ప్రార్థనా చదవలేదు. గంగలో మునిగాడు. ఆ క్షణంలో అతనికొక విచిత్ర అనుభూతి. మాటలు లేకపోవడం భారం కాదు, ఆలోచనలు ఆగడం భయం కాదు. మొదటిసారి తన మనసులో ఖాళీ ఏర్పడింది. ఆ ఖాళీలో శాంతి పుట్టింది.
మౌనమిచ్చిన జ్ఞానం. ఆ మౌనంలోనే అతనికొక సత్యమర్థమైంది. నేను బాధపడింది జీవితం వల్ల కాదు, నేను చెప్పుకున్న కథల వల్ల. గతం గురించి ఎంత మాట్లాడితే అంత బరువు, భవిష్యత్తు గురించి ఎంత ఆలోచిస్తే అంత భయం. కాని ఇప్పటి క్షణం మాత్రం ఎప్పుడూ ప్రశాంతమే. మౌని అమావాస్య యొక్క అసలు విశిష్టత. మౌని అమావాస్య అంటే ఉపవాసం కాదు, కేవలం స్నానం కాదు, ఆచారం మాత్రమే కాదు, నీ లోపలి మాటలకు విరామమివ్వడం. ఈ రోజున కోపం మౌనమవుతుంది, అహంకారం కరిగిపోతుంది, ఆత్మ వెలుగులోకి వస్తుంది. అందుకే ఈరోజు గంగాస్నానం పవిత్రం, దానం శ్రేష్ఠం, మౌనం మహోన్నతం. ముగింపు. మౌనం ఒక గురువు. సోమశర్మ.
ఆ రోజు తరువాత ఎవ్వరికీ ఉపదేశం చేయలేదు. కాని అతని ముఖంలో ఉన్న శాంతి 100 మాటల కంటే గొప్పది. మౌని అమావాస్య మనకి చెప్పేదొక్కటే: మాటలు ఆపినప్పుడు కాదు, మనసు ఆగినప్పుడు భగవంతుడు వినిపిస్తాడు.
Friends, please subscribe, like, share and comment మన ఛానల్.